ఓం శ్రీమాత్రే నమః. శ్రీమద్ రామాయణంలో బాలకాండలో 5వ రోజు. చాలా కాలం అయిపోయింది. దశరథ మహారాజుకు సంతానం కలగలేదు. సంతానం కలగటం కోసమని ఆయన అశ్వమేధ యాగం చెయ్యాలని సంకల్పించారు. అది ఒక మంచి ఆలోచన. ఆ ఆలోచన రావటంతోనే దానిని వెంటనే అమలు చేయాలనే బుద్ధి కూడా ఆయనకు కలిగింది. వెంటనే సుమంత్రుణ్ణి పిలిచి, నేను అశ్వమేధయాగం చేయాలనుకుంటున్నాను. అందుకు నీవు వెంటనే వెళ్ళి ఋత్వికులైన వశిష్ఠుని, వామదేవుని, ఇతర పురోహితులని దగ్గర పెట్టి తీసుకుని రావలసింది అని చెప్పాడు. అందరినీ తీసుకుని సుమంత్రుడు వచ్చాడు. వారితో దశరథుడు, నేను సంతానం కోసం అశ్వమేధయాగం చెయ్యాలనుకుంటున్నాను. అందుకు యాగము ఎలా శాస్త్ర ప్రకారం నిర్వహింపబడాలో అలా ఆ యాగము జరిగేటట్లుగా మీరంతా నాకు సహకరించి తత్సంబంధమైన ఏర్పాట్లు చేసి ఆ యాగాన్ని నిర్విఘ్నంగా దగ్గరుండి జరిపించవలసిందని కోరాడు. అంటే వారు, తప్పనిసరిగా యాగం జరుగుతుంది, నీకు కుమారులు కలుగుతారు అని అన్నారు. కొడుకు పుట్టాలని యాగం చేస్తానన్నాడు దశరథుడు. ఆయనకు కొడుకులు పుడతారని ఋత్వికులు అన్నారు. అందుకని కొడుకులే పుడతారు. ఆయన గురువులను ఆశ్రయించాడు. యాగానికి ఏర్పాట్లు ప్రారంభించాడు. యాగానికి కొంతమంది బ్రహ్మరాక్షసులు కూడా వస్తారు. యాగము చేసే బ్రాహ్మణుడు సద్బుద్ధితో ప్రవర్తించకుండా దుర్బుద్ధితో ప్రవర్తిస్తే అటువంటి వాడు బ్రహ్మరాక్షసుడై పుట్టి మరో యాగం జరుగుతుంటే అందులో ఉన్న దోషాలను చూసి ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగధ్వంసం ద్వారా ఆ యాగం చేస్తున్న యజమానికి కీడు తీసుకువస్తాడు. అందుకని బ్రహ్మరాక్షసులు పొంచి ఉంటారు. వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. యాగంలో ఏ లోపం జరగకూడదు. మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని దశరథుడు వారికి సూచనలు ఇచ్చాడు. ఆయన మాట ప్రకారం అంతా అలాగే చేస్తామని చెప్పి యాగ ఏర్పాట్లు చేయటానికి గాను అక్కడి నుండి సెలవు తీసుకొని సంభారములు తీసుకురావటానికి వెళ్ళిపోయారు. రాజు సంతోషంగా అంతఃపురంలోకి ప్రవేశించాడు. కొడుకులు పుట్టడం కోసమని నేను ఒక గొప్ప యాగం చేస్తున్నాను. మీ అందరూ కూడా దీక్షా స్వీకారం చెయ్యండి అని పత్నులకు మాత్రమే చెప్పాడు. ఎందుకంటే దశరథ మహారాజుకి కొన్ని వందల మంది భార్యలున్నారు. ఆయన దక్షిణ నాయకుడు. అయితే రాజు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు వారందరూ వచ్చి పీటల మీద కూర్చోరు. ఎవరు రాజుతో పాటుగా పీటల మీద కూర్చుని యజ్ఞయాగాదులు చేయటానికి అధికారం పొందుతారో వాళ్ళని మాత్రమే పత్ని అని పిలుస్తారు. అందుకని దశరథ మహారాజు దీక్ష తీసుకొనమని పత్నులకు మాత్రమే చెప్పాడు. వాళ్ళని కూడా దీక్షను స్వీకరించమన్నాడు. పిమ్మట రాజు అంతఃపురంలోకి ప్రవేశించాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఇది నిజంగా మహోత్కృష్టమైన సంఘటన. ఎవరి గురించి తలుచుకున్నంత మాత్రం చేత పరవశించిపోతారో అటువంటి పాత్ర ప్రవేశిస్తుంది. మహారాజు అంతఃపురంలోకి వెళితే మహారాజుతో పాటు సుమంత్రుడు కూడా అంతఃపురంలోకి వెళ్ళాడు. ఆయన ఏకాంతంలో దశరథునితో, మహారాజా, మీకు ఎప్పటి నుండో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీరీవేళ సంతాన ప్రసక్తి తీసుకువచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మీతో ప్రస్తావిస్తున్నాను. మీకు ఒక మాట చెప్తాను, వినవలసింది అని అన్నాడు. దశరథుడు చెప్పమన్నాడు. సనత్కుమారో భగవాన్ పూర్వం కథితవాన్ కథాం ఋషీణాం సన్నిధౌ రాజన్ తవ పుత్రాగమం ప్రతి. నేను పూర్వకాలంలో ఒక్కసారి సనత్కుమారుడు కొంతమంది ఋషులకు చెప్తుండగా విన్నాను. త్రేతాయుగంలో ఇక్ష్వాకు వంశంలో దశరథుడు అని ఒక రాజు జన్మిస్తాడు. ఆయన ధర్మాత్ముడు. కానీ ఆయనకు సంతానం ఉండదు. ఆయన సంతానం కోసమని అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ అశ్వమేధ యాగం జరిగినప్పుడు ఆయనకు నలుగురు కుమారులు జన్మిస్తారు. వారలా జన్మించటానికి అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి జరగాలి. పుత్రకామేష్టి యాగాన్ని, అశ్వమేధ యాగాన్ని చేయించే మహానుభావుడు ఋష్యశృంగుడు. ఆయన ఆ దశరథ మహారాజు యాగానికి వెళ్ళాలి. వెళితేనే ఆ యాగం పూర్తయి బిడ్డలు పుడతారని సనత్కుమారుడు చెబుతుండగా నేను విన్నాను. ఆయన వెళతారు, బిడ్డలు పుడతారని కూడా చెప్పాడు. ఆ ఋష్యశృంగుడు ఇప్పుడు పక్క రాజ్యమైన అంగదేశంలో ఉన్నాడు. అందుకని నీవు వెళ్ళి ఆ ఋష్యశృంగుడిని తీసుకురావాల్సింది అని చెప్పాడు. అప్పుడు దశరథ మహారాజు సుమంత్రుడిని, ఋష్యశృంగుడు ఎవరు? ఆయన కథ ఏమిటి? ఆయనకు ఎందుకు అంత గొప్పతనం వచ్చింది? సుమంత్ర, ఆ విషయం నాకు చెప్పు అన్నాడు. అంటే అప్పుడు సుమంత్రుడు ఋష్యశృంగుని వృత్తాంతము దశరథునికి చెప్పాడు. ఇది ఒక చాలా ఆశ్చర్యకరమైన సందర్భం. పూర్వకాలంలో విభాండక మహర్షి అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఒకనాడు స్నానం చేయటం కోసమని ఒక సరోవరం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఊర్వశి అలా వెళ్ళిపోతూ ఆయనకు దర్శనమిచ్చింది. ఊర్వశిని చూశాడు. ఆయన రేతస్థానం నుంచి కదిలిన వీర్యం సరోవరంలో పడింది. ఆ వీర్యాన్ని అక్కడికి వచ్చిన ఒక జింక పట్టి తాగింది. ఆ జింక గర్భాన్ని ధరించింది. ఆ జింక కడుపులోంచి శిరస్సు మీద కొమ్మున్నవాడు ఒక ఆయన పుట్టాడు. శిరస్సుపై కొమ్ముతో పుట్టాడు కాబట్టి ఆయనకు ఋష్యశృంగుడని పేరు పెట్టారు. విభాండక మహర్షి ఆ పిల్లవానిని చాలా ఆశ్చర్యకరంగా పెంచాడు. ఎలా పెంచాడంటే, తండ్రి ఎప్పుడూ కొడుకుని తన దగ్గర పెట్టుకునేవాడు. వేదమును, తపస్సును, యజ్ఞ యాగాది క్రతువులను నేర్పాడు. ఋష్యశృంగ మహర్షికి అసలు ప్రపంచం అంటే ఏంటో తెలియదు. ఎప్పుడూ బయటికి రాడు, ఎవ్వరినీ చూడడు. ఆయనకు ప్రకృతిలో స్త్రీ పురుషులని రెండు రకములైన శరీరములు ఉంటాయని కూడా తెలియదు. ఆయన తన తండ్రిని ఒక్కరినే చూశాడు. ఆయనకు ప్రపంచమంటే తాను, తన తండ్రి, పక్షుల కలకూజితాలు, చెట్లు తెచ్చుకున్న ఫలపుష్పాలు, దర్భగడ్డి మీద శయనం చేయటం, యజ్ఞ యాగాది క్రతువులు చేయటం, యజ్ఞధూపాన్ని పీల్చటం అని మాత్రమే తెలుసు. నిరంతరం భగవంతుని గూర్చిన తపస్సు తప్ప విషయ సుఖాలు ఆయనకు తెలియవు. ఆయన మనస్సుకి ఒక వేదం తెలుసు, యజ్ఞయాగాదులు తెలుసు. ఎప్పుడూ యజ్ఞయాగాదులతో రమిస్తూ ఉండేవాడు. అందుకని ఋష్యశృంగుడు ఎప్పుడూ జ్వలిస్తున్న అగ్నిహోత్రంలా ఉండేవాడు. అలా ఎప్పుడూ తండ్రి పక్కన ఉండేవాడు. అక్కడే ఆ ఆశ్రమంలోనే ఉండేవాడు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఆ ఆశ్రమానికి దగ్గరలో ఉండే అంగరాజ్యాన్ని రోమపాదుడనే రాజు పరిపాలించేవాడు. అతడు ధర్మాన్ని తప్పి ప్రవర్తించేవాడు. రాజు ధర్మం తప్పటం వల్ల వర్షాలు పడటం మానేశాయి. వర్షాలు పడటం మానేసి ప్రజలకు నీళ్లు దొరకవు. ప్రజలకు నీళ్లు దొరకకపోతే ధర్మం పతనమైపోతుంది. అది నీటి గొప్పతనం. నీరు దొరకకపోతే ధర్మం ఎందుకు పోతుంది? ఆచమనం చేయాలంటే నీరు కావాలి, తర్పణం ఇవ్వాలంటే నీరు కావాలి, ఆర్ఘ్యప్రదానం చెయ్యాలంటే నీళ్లు ఉండాలి. సంధ్యావందనాది కార్యక్రమాలు జరగకపోతే ఆ దేశం సుభిక్షంగా ఉండదు. అందుకని ఒకదానిని అనుసరించి మరొకటి నాశనం అయిపోయాయి. దేశమంతా క్షామం వచ్చేసింది. రాజు తన తప్పును తెలుసుకున్నాడు. తను ధర్మాతిక్రమణం చేసినట్లు గ్రహించాడు. వెంటనే బ్రాహ్మణులను, వేదము చదువుకున్న పెద్దలను పిలిపించాడు. నేను ధర్మాతిక్రమణం చేశాను, ఇప్పుడు వర్షాలు పడాలి, అందుకు నేనేం చెయ్యాలో చెప్పవలసింది అని వారిని అడిగాడు. అప్పుడు వాళ్ళు, ఋష్యశృంగ మహర్షి కాని మన రాజ్యంలోకి అడుగు పెడితే మన రాజ్యంలో వర్షాలు పడతాయి అన్నారు. వెంటనే మంత్రులను పిలిచి, మీరు వెళ్ళి ఋష్యశృంగుని తీసుకురండి అన్నాడు. వాళ్ళన్నారు, మహాప్రభు, నీవీ విషయాన్ని చాలా తేలిగ్గా చెప్పేశావు. నీవు ధర్మాతిక్రమణాన్ని చేసేసి వానలు పడలేదు కాబట్టి ఋష్యశృంగుని తీసుకురమ్మని చాలా తేలిగ్గా చెప్పేశావు. ఋష్యశృంగుడు అంత తేలిగ్గా వచ్చే మనిషి కాదు. ఆయన ఇక్కడికి ఎందుకు వస్తాడు? ఆయనకి ఏం కావాలి? ఆయనకు అసలు విషయ సుఖాలంటే ఏమిటో తెలియదు. ఆయనను ఇక్కడికి తీసుకురావటం అనేది మా వల్ల అయ్యే పని కాదు. కానీ ఋష్యశృంగ మహర్షి కూడా ఇంద్రియములున్నాయి, మనస్సుంది. వాటికి ఇప్పటి వరకు విషయ సుఖాలు తెలియవు. ఆ సుఖాల రుచి తెలిస్తే అవి ప్రమాదాన్ని తీసుకురాగలవు. ఇప్పటి వరకు ఆయన అంతర్ముఖుడై ఈశ్వరానుగ్రహంతో ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇంద్రియాలను విషయ సుఖాల వైపు తిప్పాలి. ఈ పనిని స్త్రీలు చేయగలరు. అందుకని ఆయన వద్దకు వేశ్యలను పంపించండి అని సలహా ఇచ్చారు. చాలా అందంగా అలంకరించుకున్న వేశ్యలను ఆయన వద్దకు పంపించు. వాళ్ళు ప్రమాదం లేని రీతిలో పక్కన విభాండక మహర్షి లేనప్పుడు ఋష్యశృంగ మహర్షి మనస్సును ఇంద్రియాలను ప్రలోభానికి గురి చేస్తారు. అప్పుడు వాళ్ళ వెనకాల ఆయన వచ్చేస్తారు. అందుకని అక్కడకు వేశ్యలను పంపమని సలహా ఇచ్చారు. అందుకు రాజు అంగీకరించాడు. రాజ్యంలో అపారమైన సౌందర్యవతులైన స్త్రీలను కొందరిని మంచి అలంకారాలు చేసి పంపించారు. కానీ వాళ్లకు భయం. ఆశ్రమం దగ్గరకు వాళ్ళు వెళ్ళరు. అక్కడ విభాండక మహర్షి ఉన్నారు. వేశ్యలు వచ్చారని తెలిస్తే ఋష్యశృంగుని చూడనివ్వరు. అందుకని వారు ఆశ్రమానికి దూరంగా ఉండి పాటలు నాట్యాలు మొదలుపెట్టారు. ఆ సమయంలో విభాండక మహర్షి ఆశ్రమంలో లేడు. ఋష్యశృంగుడు ఆ పాటలను విని ఆ పాటలు వస్తున్న దిక్కుగా వెళ్ళాడు. ఆయనకి వేశ్యలందరూ కనపడ్డారు. ఆయన అసలు ఎప్పుడూ ఆడవాళ్ళని చూడలేదు. ఆయనకి ఆడతనం మగతనం అంటే కూడా తెలియదు. అందుకని ఆయన వాళ్లను పురుషులనే అనుకున్నాడు. ఈ ప్రపంచంలో పురుషులే ఉంటారని ఆయన భావన. అందుకని ఆయన వారితో, మీ అందరినీ చూస్తే చాలా ముచ్చటగా ఉంది. మీరు చాలా అందంగా ఉన్నారు. చాలా బాగా పాడుతున్నారు. ఒక్కసారి మా ఆశ్రమానికి వస్తే మీ అందరికీ పూజ చేస్తాను. మహాపురుషులారా రండి అన్నాడు. వాళ్ళు తప్పకుండా వస్తాం. మీ నాన్నగారు ఉన్నారా అని అడిగారు. మా నాన్నగారు లేరు, ఆశ్రమం నుంచి బయటికి వెళ్ళారు అని ఋష్యశృంగుడు చెప్పాడు. మీ ఆశ్రమం చూడాలని ఉంది, వస్తాము అని చెప్పి అక్కడికి వెళ్ళారు. ఆయన వాళ్లను కూర్చోబెట్టి ఆర్ఘ్యం పాద్యం ఇచ్చాడు. మెడలో పుష్పహారాలు వేశాడు. ఫలాలను ఇచ్చి తినమన్నాడు. వీళ్ళన్నీ తిని పిండి వంటలు మూటలు విప్పారు. ఇవి నువ్వు తిను అని వాటిని ఋష్యశృంగునికి ఇచ్చారు. ఇవేమిటి అని ఆయన ప్రశ్నించారు. ఇవో రకం ఫలాలని వాళ్ళు బదులిచ్చారు. ఆయన జిహ్వను మొట్టమొదట ప్రలోభపెట్టారు. ఆయన తిని ఫలాలు బాగున్నాయన్నాడు. పాపం ఆయనకు అది కూడా తెలియదు. నిజంగా ఋష్యశృంగుడు ఎంత గొప్ప మహర్షియో చూడండి. ఆదిశంకరాచార్యుల వారు మండుటెండలో వెళ్ళిపోతుంటే ఆయనకు ఒక పెద్ద బండ కింద రెండు కప్పలు కనిపించాయి. ఆ కప్పలు ఎండలో నీళ్లలోకి దూకుదామని చూస్తున్నాయి. కానీ దూకటానికి ఓపిక లేదు. ఎండ అలా ఉంది.
ఇది చూసి పక్కన పుట్టలోంచి ఒక పాము బయటికి వచ్చి కప్పలకి నీడ పట్టింది. రమణ మహర్షి ఆశ్రమంలో నెమళ్ళు పాములు కలిసి ఉన్నట్టు పాము కప్పలకి పడగ పట్టడమేమిటా అని ఆయన ఆశ్చర్యపోయి ఆ ప్రదేశంలో ఎవరో ఒక మహానుభావుడు తపస్సు చేసి ఉంటాడని అంతర్ముఖులై చూశారు. అక్కడ ఋష్యశృంగ మహర్షి తపస్సు చేశాడు. ఇది ఆయన తపశ్శక్తి అంటే. ఎప్పుడో అక్కడ ఆయన తపస్సు చేస్తే ఇప్పటికీ ఆ ప్రదేశంలో కప్ప పాము శత్రుత్వం మర్చిపోయి ప్రవర్తించాయి. అటువంటి వాడు కనుక అవి కూడా పళ్ళే అనేసరికి ఋష్యశృంగ మహర్షి ఆ పిండి వంటలను తిన్నాడు. విభాండక మహర్షి వచ్చేస్తాడని వాళ్ళు భయపడుతున్నారు. అందుకని వాళ్ళు అన్నారు, మేము ముఖ్యమైన కర్మాచరణం చెయ్యాలి, అందుకని మేము బయలుదేరుతున్నాం అని వెళ్ళిపోతూ వాళ్ళు ఒక్కసారి ఆ మహర్షి దగ్గరకు వచ్చి, ఒక్కడివి ఈ అరణ్యంలో ఎలా ఉంటున్నావు అని అడిగి ఋష్యశృంగుని గట్టిగా ఆలింగనం చేసుకున్నారు. ఈ చర్య వల్ల ఋష్యశృంగ మహర్షిలో ఏదో మార్పు వచ్చేసింది. ఇన్నాళ్ళు నాకు దుఃఖమంటే ఏంటో, బెంగంటే ఏమిటో తెలియదు. ఈవేళ ఎందుకో నా మనసు దుఃఖానికి గురి అవుతుంది. ఏమిటో బెంగగా ఉంది, ఎవరినో చూడాలని ఉంది, వాళ్లతో ఉండాలని ఉంది అని ఎవరి కోసం నేను ఇలా అలమటిస్తున్నాను అని ఆలోచించారు. ఆయనకు వేశ్యలు గుర్తుకు వచ్చారు. వాళ్ళనాయన ఇంకా పురుషులనే అనుకుంటున్నాడు. అనుకుని వాళ్ళను చూసి వద్దామని మళ్ళీ వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోయాడు. అప్పుడు వాళ్ళు, మేము నిన్ను నీ ఆశ్రమానికి వచ్చాం కదా, మరి ఇవాళ నువ్వు మా ఆశ్రమానికి వస్తావా అని ఋష్యశృంగుని అడిగారు. తప్పకుండా వస్తానన్నాడు. అప్పుడు ఆ వేశ్యలు ఆయనను తమ ఆశ్రమానికి తీసుకువెళుతున్నామన్న నెపంతో అంగరాజ్యానికి తీసుకువెళ్లారు. ఋష్యశృంగ మహర్షి అడుగుపెట్టడంతోనే పైనుంచి బ్రహ్మాండంగా వర్షం పడింది. అంగరాజ్య క్షామం అంతా పోయేలా బ్రహ్మాండమైన వర్షం పడింది. ప్రభువైన రోమపాదుడు పరుగు పరుగున ఋష్యశృంగ మహర్షికి ఎదురు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి, మహాప్రభు, మిమ్మల్ని ఇలా తీసుకువచ్చినందుకు మీ తండ్రి గారికి కోపం రాకుండా మమ్మల్ని కాపాడండి అన్నాడు. మా తండ్రి గారికి కోపం రాకుండా నేను కాపాడుతాను అని ఋష్యశృంగ మహర్షి మాట ఇచ్చాడు. రాజు ఆయనను తన అంతఃపురంలోకి తీసుకెళ్ళాడు. రోమపాదుడు తన కుమార్తె అయిన శాంతను ఋష్యశృంగ మహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. శాంత రోమపాదుని కుమార్తె. వివాహానంతరం చాలా కాలం ఋష్యశృంగ మహర్షి అక్కడే ఉన్నాడు. ఆ రోమపాదుని అంతఃపురంలో ఉంటే ఈ విషయాలు సుమంత్రుడు దశరథ మహారాజు చెప్పాడు. ఏ మహానుభావుడు అడుగు పెడితే వర్షాలు పడ్డాయో ఆ మహానుభావుడు నీ యాగానికి వచ్చి కూర్చోవాలి.
కూర్చుని యాగం చేయిస్తే నీకు కొడుకులు పుడతారని ఆనాడు సనత్కుమారుడు చెప్తే నేను విన్నాను. అందుకని ఆయనను తీసుకురావటానికి నువ్వే వెళ్ళాలి. అంతఃపుర పరివారంతో కలిసి ససైన్యంగా వెళ్ళి ఆయనను ఆహ్వానించు అని చెప్పాడు. సుమంత్రుడి సలహా మేరకు దశరథ మహారాజు అంగరాజ్యానికి వెళ్ళాడు. అక్కడ 7-8 రోజులు ఉన్నాడు. కానీ ముందుగా తాను ఎందుకు వచ్చాడో చెప్పలేదు. రోమపాదుడు కూడా దశరథ మహారాజు వచ్చాడని ఎంతో సంతోషించాడు. 7-8 రోజులు సంతోషంగా గడిపిన పిమ్మట ఇంకా దశరథ మహారాజు బయలుదేరబోతున్నాడు. ఇప్పుడు తన వంశం నిలబట్టం ఋష్యశృంగ మహర్షి చేతిలో ఉంది. ఆయనను రమ్మనమని పిలిస్తే ఎందుకు వస్తాడు? తన వంశం నిలబెట్టడానికి రమ్మనంటే వచ్చేవాడు కాడు. విషయ సుఖములకు పడిపోయేవాడు కాదు. ఇంద్రియలోభమును కోరుకోడు, సత్కారమును కోరుకోడు. ఆయనకి ఏమిచ్చి తీసుకురాగలడు? అందుకని మనస్సులో భయపడుతూనే రోమపాదుడి దగ్గరికెళ్ళి, అయ్యా, నాకొక ముఖ్యమైన కార్యం ఉంది. అందుకని నీ కుమార్తెను అల్లుడిని ఒక పర్యాయం నాతో అయోధ్యకు పంపించవలసింది అని అడిగాడు. పని ఏంటో మాత్రం చెప్పలేదు. రోమపాదుడు దశరథుని గాఢాలింగనం చేసుకొని శాంత ఋష్యశృంగులను దశరథునితో పంపటానికి సంతోషంగా అంగీకరించాడు. తన కుమార్తె శాంతను తన అల్లుడు ఋష్యశృంగుడిని పిలిచి దశరథ మహారాజుతో కలిసి అయోధ్య నగరంనకు వెళ్ళవలసిందని వారికి చెప్పాడు. దశరథ మహారాజు ఎంతో సంతోషపడిపోయాడు. సంతోషపడిపోయి రాజవీధులన్నిటా పన్నీరు చల్లండి, ధూపములు వేయండి, పుష్పమాలికలు అలంకారాలు చేయండి, నేను ఋష్యశృంగుడితో వస్తున్నాను అని అయోధ్యకు కబురు చేశాడు. శాంత ఋష్యశృంగులు రథంలో బయలుదేరి దశరథునితో పాటు అయోధ్య నగర ప్రవేశం చేశారు. అయోధ్యలో ఋష్యశృంగుడికి ప్రజలు, అంతఃపుర వాసులు ఆదరంతో ఘనస్వాగతం పలికారు. శాంతను చూసి అంతఃపురంలో ఉన్న స్త్రీలంతా పొంగిపోయారు. శాంత రామచంద్రమూర్తికి తోడబుట్టిందిగా రామాయణంలో చెప్పలేదు. శాంతను రోమపాదుని కుమార్తెగా మాత్రమే చెప్పారు. అక్కడ ఋష్యశృంగ మహర్షి సంతోషంగా కొంతకాలం గడిపాడు. కొన్ని రోజులకు యాగం చెయ్యాలని బుద్ధి దశరథ మహారాజులో ప్రవేశించింది. సంతానం లేదు కనుక తాను ఎంత యోగ్యుడైనా, అఖండ భూమండలాన్ని పరిపాలిస్తున్నవాడైనా, పౌరులందరూ సంతోషంగా జీవనం గడుపుతున్నప్పటికీ, మంత్రులు తనకు చాలా సమర్థతతో సాచివ్యం చేస్తున్నప్పటికీ తాను సంతానహీనుడైన కారణం చేత మనస్సులో ఉన్న దిగులు తీర్చుకోవటం కోసమని అశ్వమేధ యాగం చేసి ఏ పాపము తాను ఏ పాపము తాను సంతానం పొందటానికి ప్రతిబంధకంగా నిలబడుతుందో ఆ పాపమును పరిహరించుకోవటానికని వేదము చేత నిర్ణయింపబడిన ఒక యాగాన్ని చేసి తద్వారా ఆ పాపమును పరిహరించుకోవాలనే ఉద్దేశంతో ఋష్యశృంగుల వద్దకు వెళ్ళి ఒక మాట చెప్పాడు. దశరథ మహారాజు శీలాన్ని మనం ఇక్కడి నుంచి ఒక కోణంలో పరిశీలన చేయాలి. దశరథ మహారాజు కామ వ్యామోహం కలవాడని కొందరంటారు. అది యథార్థం కాదు. 60,000 సంవత్సరాల వయసులో ఆయన కైకమ్మను వివాహం చేసుకున్న మహానుభావుడు. ఆయన సత్యధర్మమునకు విశేషంగా కట్టుబడినవాడు. ఆయనకు కుమారునిగా జన్మిస్తానని శ్రీ మహావిష్ణువు ప్రతిజ్ఞ చేశారంటే దశరథ మహారాజు శీలం సామాన్యమైన శీలం కాదు. నిజంగా సంతానం లేనప్పుడు పరివేదన చెందే ఒక కుటుంబీకుని అవస్థ ఎలా ఉంటుందో, ఒక గృహస్థు పరివేదన ఎలా ఉంటుందో, తీరా బిడ్డలు జన్మించిన తర్వాత ఆనందం ఎలా ఉంటుందో, కొంతకాలమైన పిమ్మట ఆ బిడ్డలను తమతో పంపించండి అని ఎవరైనా అంటే ఆ వియోగాన్ని భరించలేక ఎంత బెంగ పెట్టుకుంటారో, తుదకు ఆ రాముడే తనను సత్యవాక్కునందు ప్రతిష్ఠితుని చేయ నిమిత్తం రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతుంటే పుత్రవియోగాన్ని తట్టుకోలేక గుండెలు బాదుకుని ఏడ్చి ఏడ్చి ప్రాణాలను ఎలా విడిచిపెడతాడో దశరథ మహారాజు శీలాన్ని నడవడిని గమనిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పాపం చేతులు జోడించి వినయంతో నమస్కారం చేసి ఋష్యశృంగుని, అయ్యా, నేను సంతానహీనుణ్ణి, నాకు సంతానం లేదు, నా మనసులో చాలా దిగులు ఆక్రమించి ఉంది. అందుచేత నన్ను సంతానము కలిగిన వ్యక్తిగా చెయ్యటానికి, నా వంశం నిలబట్టానికి, ఆచంద్ర తారార్కం నా వంశం వృద్ధి చెందటానికి మహానుభావుడవైన నీవు బ్రహ్మగా నిలబడి యాగం చేయించాలి. ఆ యాగం చేయిస్తే సంతానం పొందటానికి ప్రతిబంధకంగా నేను చేసిన పాపం ఏది అడ్డు వస్తుందో ఆ అడ్డుగా వస్తున్న ప్రతిబంధకం తొలగిపోతుంది. అటువంటి ప్రతిబంధకాన్ని తొలగించగలిగిన క్రతువు చేయించగల సమర్థుడవు నీవని నమ్మి నీ పాదములు పట్టి ప్రార్థన చేస్తున్నాను. నా చేత అశ్వమేధయాగం చేయించవలసింది అని ప్రార్థన చేశాడు. ఒక వయస్సులో సంతానం గురించి మాట్లాడితే మనం పరిహాసం చేస్తాం, అబ్బా అప్పుడే నాకు పిల్లలేమిటండి అని. కానీ వివాహం అయిపోయిన కొంతకాలం తర్వాత ఇక పిల్లలు పుట్టలేదనుకోండి, ఎంతటి ఐశ్వర్యం ఉండనివ్వండి, పిల్లలు తొక్కని పక్క దానిని మించిన భారం ప్రపంచంలో మరొకటి ఉండదు. ఏ ఇంట పడక పిల్లలు తొక్కేస్తారో దానిని మించిన ఐశ్వర్యం మరొకటి ఉండదు. అందుకని పిల్లలు లేకపోతే దశరథ మహారాజు ఎంత పరివేదన చెందాడో చూడండి. మహాపురుషుల వద్దకు వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడాలో దశరథుడు ఋష్యశృంగునితో మాట్లాడిన తీరు నుండి మనం గ్రహించాలి.
క్రతువు అనుషంగికం. ఋష్యశృంగుడు ఒక సద్బ్రాహ్మణుడు, మహాతపస్వి. ఆయన మాట ఆధారం. దశరథ మహారాజు కోరికను తీర్చటానికి ఋష్యశృంగుడు సంతోషంతో అంగీకరిస్తాడు. అప్పుడు ఋష్యశృంగుడు దశరథునితో, ఎప్పుడైతే నీవు ఇంత ధార్మికమైన బుద్ధితో ప్రవర్తించావో, నీకు సంతానం కలగకపోవటానికి ప్రతిబంధకమైన పాపమును తొలగించుకోవటానికి వేదముచే చెప్పబడిన ఒక యాగమును చేయాలని ధార్మిక బుద్ధి నీ యందు ప్రసరించిందో దాని చేత నీకు సమస్త మంగళములు ప్రారంభమవుతున్నాయి అన్నాడు. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భగవానుని నిందించి కృంగిపోవటం, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటం కాదు, మనకు రామాయణం నేర్పుతుంది. మనకు కష్టం వచ్చినప్పుడు పరమేశ్వరుని పాదములు పట్టి, గురువుల పాదములు పట్టి, పెద్దల పాదములు పట్టి ఆ కష్టము నుండి బయటపడే మార్గాన్ని మనకు రామాయణం చూపించింది.